అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు.
లు
కార్తీక మాసంలో ఇటువంటి అదృష్టం అందరికీ దక్కదు.
ఎ
ఎన్నో జన్మల పూజా ఫలం ఉంటేనే ఇటువంటి అదృష్టం దక్కుతుందండి. మా ఊరిలో నూతనంగా శివాలయం నిర్మించారు.
మ
అందుకు ధ్వజస్తంభాన్ని నిలబెట్టారు.
ధ్వజ
ధ్వజస్తంభాన్ని అందరం తాకుతుంటాము, పూజలు చేస్తుంటాము. కానీ ఆ శిఖరాన్ని తాకాలంటే అదృష్టం ఉండాలి కదా. మరి ఈ ధ్వజస్తంభం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇది ఎందుకు ఇలా నిర్మించాలి అన్ని తెలుసుకుందాము ఈ వీడియోలో.
మరి
ధ్వజస్తంభం హిందూ దేవాలయాల్లో ఒక భాగం. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణం చేసిన తరువాత దైవ దర్శనం చేసుకోవటం ఆచారం. ధ్వజస్తంభం దగ్గర కొట్టే గంటను బలి అంటారు. ఒకప్పుడు అడవిలో దారి తప్పిన బాటసారులకు ఎత్తున కనిపించే ధ్వజస్తంభ దీపాలే దారి చూపించేవి. వీటి ఆధారంగా ఏ గుడినో పల్లెనో చేరుకుని ప్రజలు అక్కడ తలదాచుకునేవారు. ఇప్పుడు ఆ అవసరం లేకపోయినా కార్తీక మాసంలో ప్రజలు ధ్వజస్తంభం మీద ఆకాశ దీపం వెలిగించి మహాదాత మయూర ధ్వజుని గౌరవిస్తున్నారు.
మ
ఇంటి ముందు ఎవరైనా అడ్డంగా నిలబడితే ఏమిటలా ధ్వజస్తంభంలా నిల్చున్నావు అంటుంటారు కదా.
అన్
కానీ ఆలయం అనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను ధ్వజస్తంభాన్ని హృదయంగాను పోలుస్తారు. ఆలయ ప్రాకారాలు చేతుల వంటివి. నిత్యహారతులు జరిగే దేవాలయాల్లో షోడోపచార పూజా విధానం జరగాలంటే ధ్వజస్తంభం తప్పనిసరి. దీపారాధనలు, నైవేద్యం వంటి ఉపచారాలు ధ్వజస్తంభానికి కూడా చేయాలి. దేవాలయాలలో నిర్మలమైన వాతావరణం, ధ్యానం వంటివి మానసిక ప్రశాంతత కలిగిస్తాయి. ఆలయంలో మూల విరాట్టు ఎంత ముఖ్యమో ధ్వజస్తంభం కూడా అంతే ముఖ్యం. ధ్వజస్తంభం ఉంటేనే దేవాలయానికి ఆలయతత్వం ఉంటుంది. లేకపోతే అవి మందిరాలు అవుతాయి. పూర్తయిన విగ్రహాన్ని కొంతకాలం ధాన్యంలో ఉంచుతారు. దానిని ధాన్యాదివాసం అంటారు. అలా కొన్నాళ్ళు గడిచాక తీసి నీళ్లలో దాచుతారు. దానిని జలాదివాసం అంటారు.
ధ్వజ
ధ్వజస్తంభాన్ని వేటితో తయారు చేస్తారో ఇప్పుడు విందాం. సోమిద వృక్షాలను ధ్వజస్తంభాల కోసం ఉపయోగించినట్లయితే అవి కొన్ని సంవత్సరాల పాటు బలంగా ఉంటాయి. పాడైపోయినవి, ఛిద్రమైనవి, వేరే పనుల కోసం ఉపయోగించే వృక్షాలను దీనికి వాడకూడదు. ధ్వజస్తంభం పొడవు విమాన చక్రం అంత ఎత్తు ఉన్నది మాత్రమే తీసుకురావాలి. ధ్వజస్తంభానికి కింద కూర్మ యంత్రం చే వైష్ణవాలయాలలో పైన పతాకంలాగా మూడు వరుసల్లో జెండా ఎగురుతున్నట్టు ఉంటుంది. ఇలా మూడు బద్దలుగా ఉన్న భాగాన్ని మేఖల అంటారు. దానికి చిరు గంటలు ఉంచి చిరుగాలికి సవ్వడి చేస్తుంటాయి. ధ్వజస్తంభం నిడివి పన్నెండు అంగుళాల నుంచి ఇరవై నాలుగు అంగుళాల వరకు ఉండొచ్చు. చెక్కతో తయారు చేసిన ఈ ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు వేస్తారు. కొన్ని కొన్ని దేవాలయాలలో వెండితో, బంగారంతో కూడా తొడుగు చేయిస్తారు. ఈ తొడుగును మేఖలకు కూడా వేస్తారు. మేఖల కింద సుదర్శన చక్రం నందీశ్వరుడు ఉంటాయి. గుడిలో భగవంతునికి చేసే నైవేద్యాలు ధ్వజస్తంభానికి కూడా జరుగుతాయి. ఎందుకంటే వీటి స్థాయి మూల విరాట్టుతో సమానం. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసినప్పుడు ధ్వజస్తంభంతో కలిపి చేయాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్టు. దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి సాష్టాంగ ప్రణామం చేయాలి. ఎందుకంటే ఇది కూడా స్వామి రూపమే. లోపలుండే మూల విరాట్టుకు ఉత్సవమూర్తి ఎలాగో ఇది కూడా అటువంటి. మూల విరాట్టుకు ఇచ్చే మర్యాద, గౌరవం, మన్నన ధ్వజస్తంభానికి కూడా ఇవ్వాలి. నమస్కార ప్రదక్షిణలు పూర్తి చేసిన తరువాతే భగవద్ దర్శనం కోసం లోపలికి ప్రవేశించాలి.
ధన్యవాదములు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.